ధ్యానాన్ని ఇంత సులభంగా పరిచయం చేసిన పత్రి మాస్టర్కి, కర్మ ధ్యానం కర్మ విపాకం ద్వారా మన జీవితాన్ని మార్చుకునే అవకాశం ఇచ్చిన వంశీ మాస్టర్కి, మా గురువు గారైన హైమా మేడంకి నా ఆత్మ ప్రణామములు. జీవాత్మ ప్రపంచ నియమాలు ఈ పుస్తకం వింటున్న ప్రతి ఒక్క ఆత్మ బంధువుకి, నన్ను చదవమని నన్ను ప్రోత్సహించిన ప్రతి ఒక్క ఆత్మ బంధువుకి నా ఆత్మ ప్రణామములు. గత కొన్ని వారాలుగా చెప్పుకుంటున్నాం కదా ఫ్రెండ్స్, జీవాత్మ ప్రపంచ నియమాలు. అయితే ఒక తల్లికి తన ఇద్దరు కుమారులు యాక్సిడెంట్లో ఒకేసారి చనిపోతారు. ఆ బాధతో ఆ తల్లి భూమి మీద జీవించలేదు అని చెప్పి విస్పి రతు ఆ ఇద్దరు ఆత్మలు ఆత్మలోకం నుంచి ఒక అనుమతి తీసుకొని, ఉన్నత సదాత్మలతో అనుమతి తీసుకొని ఆ వాళ్ళ తల్లికి ప్రతిరోజు అంతరాత్మ ద్వారా కొన్ని సందేశాలు ఇస్తూ ఉంటారు. ఆ తల్లి తన వరకే పెట్టుకోకుండా మనమందరం భూమి మీద ఉంటే ఏదో ఒక రోజు చనిపోతాం కదా, మరి ఆ చనిపోయిన రోజు భూమి మీద మనం ఎలా జీవిస్తే ఎక్కడికి వెళ్తాము అని చెప్పి ప్రతి ఒక్క టాపిక్ని అంటే ఒక సందేశాన్ని చాలా అద్భుతంగా వివరిస్తుంది ఆ తల్లి. ఆ పుస్తకమే మన జీవాత్మ ప్రపంచ నియమాలు. అయితే ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ ఇది, నాకు బాగా నచ్చింది. అంటే ఒక ఆత్మ మనం భూమి మీదకి వచ్చేటప్పుడే కొన్ని రోగాలని, కొన్ని భోగాలని, కొన్ని పాపాలని, కొన్ని పుణ్యాలని వెంట పెట్టుకొని వస్తాం. ప్రతి ఒక్కరి జీవితాన్ని చూస్తే మనకి ధ్యానంలోకి వస్తే అర్థమవుతుంది. మొత్తం ప్రాపంచికంగా ఉంటే అసలు ఏం అర్థం కాదు, మనం ఎందుకు ఇట్లున్నామో అర్థం కాదు, మన పక్కన వాళ్ళు ఎందుకు అలా ఉన్నారో అర్థం కాదు. కానీ ఎప్పుడైతే ధ్యాన మార్గంలోకి వచ్చి ఆత్మస్థితుల స్టోరీ వినేంత వరకు నా జీవితం నాకు అర్థం కాలేదు. ఆత్మస్థితులు అంటే ఆత్మ చిన్న ఆ, పిల్ల అప్పటి నుంచి పెద్దగా అయ్యే వృద్ధాత్మ వరకు ఎలా ఉంటారు, ఏ ఏ స్థితిలో ఏ ఆత్మ ఏ స్టేజ్లో ఉంటది అనేది సార్ది ఆత్మస్థితులు క్లాస్ చెప్పేంత వరకే, అది వినేంత వరకు కూడా నాకు అర్థం కాలే. లైఫ్ అంటే నాకు అనిపించింది ఏంటంటే ప్రాపంచిక జీవితం ధ్యానంలోకి రాకపోతే అన్ని ప్రశ్నలే, ధ్యానంలోకి వస్తేనే ఇక్కడ డ్రీమ్స్ ద్వారా చూస్తేనే ఆన్సర్లు దొరుకుతాయి. ఇక్కడ ఏంటంటే ఆత్మ భూమి మీదకి వచ్చేటప్పుడు ఒక ప్రణాళిక ప్రకారం అంటే కెరీర్ పరంగా నేను ఇది కావాలి, కొంతమంది డాక్టర్లు కావాలి, కొంతమంది టీచర్లు కావాలి, అలా ఒక ప్రణాళిక రాసుకొని పాపాలకి కొన్ని రోగాలని, పుణ్యాలకి కొన్ని భోగాలని అనుభవించడానికి భూమి మీదకి వస్తాం, మనసును కూడా తీసుకొని వస్తాం. ఇక్కడ మనం తీసుకునే స్టోరీ ఏంటంటే ఒక దుర్మార్గుని చేతిలో మోసపోయిన సదాత్మ. అంటే భూమి మీదకి వచ్చేటప్పుడు ఆమె ఉన్నత ఆత్మ నుంచి, ఉన్నత లోకం నుంచి ఒక డాక్టర్గా భూమి మీద సేవలు అందించడానికి వచ్చింది.
కానీ కొన్ని ఎదురవుతాయి కదా మరి. జీవితం అన్నాక అన్ని సాఫీగా జరిగితే కరెక్ట్ కాదు కదా. మనకు అలా జరిగినప్పుడు ఎలా ఆమె తీసుకుంది, ఆమె జీవితాన్ని ఎలా నాశనం చేసుకుంది అనేది ఈ స్టోరీ. ఈ స్టోరీ చాలా బాగుంది. ఇక్కడ మనమైతే ప్రాపంచిక జీవితంలో అనుభవించి అనుభవించి బాగా కాలితే గానీ ధ్యానంలోకి రారు అంటారు కదా వంశీ సారు. అలా అనుభవించి మన ఇష్ట దైవాన్ని కోరి నాకు ఒక దారి చూపి దేవుడా అని ఎప్పుడైతే అనుకుంటామో, అలానే చనిపోయిన తర్వాత కూడా అంటే ఇప్పుడు ఉన్నత సదాత్మ ఆమె భూమి మీద తప్పు చేసింది. అసలు పై ఆవరణలకి వెళ్ళాలి, ఆత్మ ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి రావాలి. కానీ ఇక్కడ ఈ ఆత్మ ఉన్నత స్థితి నుంచి ఇంకా కిందికి పడిపోయింది. పడిపోయి ఆత్మలోకంలోకి వెళ్ళింది. అక్కడ ఇంకా వేడుకుంది, నాకు ఎవరైనా సహాయం చేసే వాళ్ళు ఉన్నారా అని దైవాన్ని ప్రార్థించింది. అప్పుడు జరిగిన సంఘటన ఇది. విస్పీరతో చెప్తున్నారు. టైటిల్ ఒక దుర్మార్గుని చేతిలో మోసపోయిన సదాత్మ. ఆత్మలోకంలో కొత్త వారికి మేము సంరక్షకులుగా ఉంటాం. కొత్త వారికి అంటే భూమి మీద నుంచి మరి వెళ్ళేటప్పుడు కొత్త వాళ్ళమే కదా. ఒక్కోసారి నిమ్న ఆవరణల నుంచి ఏ ఆత్మ అయినా నిజాయితీగా పశ్చాత్తాపం చెంది మనలాగా ఒప్పుకొని ఉన్నత స్థాయికి రావాలని అత్యవసరంగా పిలుపునిస్తే దైవిక అత్యున్నత సదాత్మ మమ్మల్ని నిమ్న ఆవరణలకి పంపవచ్చు. అంటే మన కథానాయకులు విస్పీరతు ఉన్నత సదాత్మలు కాబట్టే వాళ్ళకి ఆ పర్మిషన్ ఇవ్వబడింది తన తల్లికి ధైర్యం చెప్పడానికి. అలాగే ఇక్కడ ఈ ఆమెకి కూడా సహాయం చేయడానికి పంపించారట. వీలైనంత ఉత్తమ మార్గంలో శిక్షని అనుభవించేలా మేము మార్గం చూపిస్తాం. అంటే కర్మ తగ్గించబడుతుంది కదా, మన లోపల పరివర్తన ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పుడు కర్మ తగ్గించబడుతుంది. అలా మేము మార్గం చూపించగలుగుతాం. దానికి సహాయం చేసే వాళ్ళు సార్ వంశీ సార్ చాలాసార్లు అంటారు, మీరు ధ్యానంలోకి వచ్చి డ్రీమ్స్ ద్వారా కనెక్ట్ అయ్యారంటే ఒక్క ఆత్మకి అంటే ఒక్క జీవుడికి ఎంతో మంది సహాయం చేసే వాళ్ళు ఉంటారు మనకు తెలియకుండా. మనం అనుకుంటాం కాస్మిక్ ఎనర్జీ వస్తుందని, కానీ కాస్మిక్ ఎనర్జీ రావాలన్నా ఎన్ని ఆత్మలు మనకి సహకరిస్తున్నాయో. ఒక డ్రీమ్ ఒక జీవితం మార్చేస్తుంది అంటారు సారు. అట్లా ఒక ఒక డ్రీమ్ మనకి ఇవ్వడానికి ఎంతమంది పైన ఆత్మలు మనకి సహకరిస్తారో మనకు తెలియదు. కింద భూమి మీద ఉన్న వాళ్ళనే మనం చూస్తున్నాం, పైన ఆత్మలోకంలో చూ చూడట్లే కదా. కాబట్టి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతగానే ఉండాలి. వీళ్ళు చెప్పేది కూడా అలానే కర్మ తగ్గించడానికే ప్రయత్నం చేస్తారట. ఇక్కడ భూమి మీద ఉన్న ఆత్మలోకంలో ఉన్న బాగుపడి ఉన్నత స్థితికి చేరేలా సహాయపడతాం. మాలాగే ఎందరో సహాయకులు ఉన్నారు, అక్కడ సహాయం చేసే వాళ్ళే ఎక్కువ. ఏదైనా భూమి మీదకి మనం రావాలన్నా మన ఇష్టమే, ఒకరికి హెల్ప్ చేసుకుంటా ఉండాలన్నా మన ఇష్టమే. భూమి మీదకి రావాలి వద్దు లేదు ఆత్మలోకంలోనే ఉండి ఇట్లా ఉన్నత ఆత్మలకి సహాయం చేసుకుంటూ కర్మలని తీర్చుకోవాలన్నా అది మన ఇష్టమే. అట్లా కొన్ని ఆత్మలు ఉండిపోతాయి. అట్లా ప్రతిరోజు ప్రతి సహాయకుడు ఇటువంటి కథలని వింటూనే ఉంటాడు. అంటే భూమి మీద ఎక్కువ తొందరగా మనం అక్కడ ఛాలెంజ్ చేస్తాం, ఎక్కువ తొందరగా నేను ఉన్న స్థితికి వస్తాను అని. కానీ ఇక్కడికి వచ్చాక మనం ఎంత ఎరుకతో ఉన్నామో అనేది మనకు అర్థం కావాలి కదా. నిమ్న ఆవరణలో అంటే క్రింది స్థాయిలో మేము పనిచేస్తున్నప్పుడు ఎన్నో విషాదాత్మలను కూడా కలుస్తాం. మరి అంతే కదా, ఇక్కడ కూడా ఉంటారు, అక్కడ కూడా సేమ్ ఉంటారు. వారు తమ అంధకారమైన నిమ్న ఆవరణలో ఎందుకు పడ్డామా అని ఆశ్చర్యపోతుంటారు. వారికి అర్థమయ్యేలా చెప్పడానికి మేము శతవిధాలా ప్రయత్నించవలసి ఉంటుంది. అలాంటి కథను ఒకదానిని మీకు చెబుతున్నాం. అత్యవసరంగా పిలుపు రావడంతో దైవిక అత్యున్నత సదాత్మ మమ్మల్ని కింది ఆవరణలకి పంపారట. ఒక స్త్రీ అత్యంత దయనీయ స్థితిలో ఉంది నిజంగానే. ఆ ప- ఆ పిలుపుని అందుకొని వచ్చాం అని ఆమెతో చెప్పాం. అంటే మీరు దయనీయ మీరు కింది స్టేజ్లో చాలా బాధపడుతున్నారని మాకు తెలిసి మేము వచ్చాము అని వాళ్ళు చెప్తారట. ఆమె మా వైపు చూసి నాకు సహాయం చేయడం ఎవరికైనా సాధ్యమవుతుందా అంటే పశ్చాత్తాపంలో ఉంది కదా, ఎవరికైనా నాకు సహాయం చేసేవాడానికి సాధ్యమవుతుందా అని అడిగి అడుగుతుందంట వీళ్ళని, ఉన్నత సదాత్మలని, విస్పీరతుని. అవుతుందమ్మా, మీకు సహాయం చేయడానికి మేము వచ్చాము. లేదు ఆమె ఆమంతలో ఆమె అనుకు డిప్రెషన్లో ఉంది అసలు లెక్క. అంటే డిప్రెషన్లో ఉన్నప్పుడు అసలు మనిషిని చూస్తే భయమేస్తది ఆ టైంలో, ఎవరి నుంచి ఏ మాట వినాల్సి వస్తుందో అని. అలా డిప్రెషన్లో ఉండి ఆమె అంటుంది, లేదు నాకెవ్వరూ సహాయం చేయలేరు, ఉపయోగం లేదు, వెళ్ళిపోండి అమ్మ, మాతో సహకరించండి, మీ పరిస్థితిని మేము మెరుగుపరుస్తాం, మా శక్తి మేరకు మీకు సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తామని హామీ ఇస్తున్నారు వీళ్ళిద్దరు. చీకటితో భయంకరంగా ఉన్న చోట ఆమె ఉండలేక దేవుడా నాకు సహాయం చెయ్యని బిగ్గరగా వేడుకుందట. బదులుగా మమ్మల్ని పంపడంతో ఆమె నిరుత్సాహ పడింది. అడిగింది అడగడానికి, దేవుడా నాకు సహాయం చేయడానికి ఎవరినైనా పంపి అని అడిగింది. కానీ వచ్చిన తర్వాత మాత్రం నమ్మలేకపోతుంది. అంటే వీళ్ళు సహాయం చేస్తారా, నేను చేసిన దుష్కార్యాలు అన్నీ ఉన్నాయి, మరి నాకు వీళ్ళు సహాయం చేయగలుగుతారా లేదా అని ఆశ్చర్యపోతుందంట. అయితే నేను మీతో సహకరిస్తాను, మీరేం చెబితే అది చేస్తాను. మళ్ళీ ఒప్పుకుంది కాసేపు అయినాక. నన్ను ఈ భయంకరమైన చోటు నుండి, ఈ ఘోర ఆత్మల వేధింపుల నుండి బయటకు తీసుకెళ్ళండి అంది. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒకటి రెండు మూడు ఆవరణలో ఉండే వాళ్ళు కుళ్ళు కుతంత్రాలతో ఉంటారు. మన చుట్టూ ఉన్న ప్రపంచంలోనే మనం కొంతమంది బంధాలని చూసినప్పుడు అంటే అన్ని రకాల ఆత్మస్థితులు ఉంటాయి కదా, వాళ్ళ దగ్గర మనం ఉండలేకపోతున్నాం. అది ధ్యానంలోకి వచ్చాక ఎందుకు మనకు అర్థమైంది కాబట్టి. ఇప్పుడు ఈమె కూడా ఉన్నత సదాత్మే, ఆమె ఉండలేకపోతుంది. అక్కడికి ఎందుకు పోయింది అంటే చేసిన పాపాల బట్టి పోయింది. పాపాలు ఎవరివి వాళ్ళవే, కర్మ ఎవరిది వాళ్ళదే. కాబట్టి ఆమె వెళ్ళింది. మీరు సదాత్మలా ఉన్నారమ్మా, వీళ్ళు విస్మిత రతి అంటున్నారు, మరి మీరు పాపం చేయడానికి కారణం ఏమిటి, ఈ చీకటి ఆవరణలోకి వచ్చేంత పాపం ఏం చేశారమ్మా అని అడిగారట వీళ్ళు.
అయితే చిన్నప్పుడే మనం చదువుకుంటాం. మనకి చిన్నప్పటి అన్ని సామెతలు ఉన్నాయి. కానీ వాటిని ఆచరించలేకపోవడం వల్ల, ఎరుకని కోల్పోవడం వల్ల మనం ఇంకా దిగజారిపోతున్నాం. దుష్టులను దుష్టులకి దూరంగా ఉండాలి అని చిన్నప్పుడే చదువుకున్నాం ఇది. దాన్ని ఆచరించకపోవడం వల్ల ఇవన్నీ నష్టాలు జరుగుతున్నాయి. అయితే ఏం పాపం చేశారమ్మా అని అడుగుతారట. మీరు అనేది నిజమే, నేను సదాత్మనే, కానీ దురదృష్టవశాత్తు ఒక దుష్టాత్మ ప్రేమలో పడ్డాను, అదే నన్ను ఇక్కడికి చేర్చింది అని చెప్పింది. ప్రేమించడం తప్పు కాదు, కానీ ఆ ఎదుటి వ్యక్తి ప్రేమించిన వ్యక్తి ఎలాంటి వాడు అనేది తెలుసుకోకపోవడమే తప్పు కదా. ఆ ఆ తప్పు అనేది ఈమె స్టోరీ కంప్లీట్ గా తెలిసిపోతుంది మనకి. ఆమె తన వృత్తాంతం చెప్పసాగింది. అయితే తన కథ విన్నాక తనను ద్వేషించవద్దని భయమేస్తుంది ఆమెకి మనుషులంటే. ఎవరు ఏ రకంగా నన్ను చేసింది తప్పనమా పశ్చాత్తాపంలో ఉంది కాబట్టే ఆమెకి వచ్చింది. కానీ ఆమె ద్వేషించవద్దని కోరుకుందంట వాళ్ళని. మేము మిమ్మల్ని ఎప్పుడు ద్వేషించమమ్మా, మీకు సహాయం చేయడానికే ప్రయత్నిస్తాము, అందుకోసమే మేము ఇక్కడికి వచ్చాము అని వీళ్ళిద్దరూ ఆమెకి ధైర్యం చెప్తున్నారు. అప్పుడు స్టార్ట్ చేసింది ఆమె స్టోరీ చెప్పడం. భూమి మీదకి వచ్చేటప్పుడు ఒక ప్రామిసర్ నోటు రాసి ఇచ్చి వస్తాం. భూమి మీదకి వచ్చాక మనం తల్లిదండ్రుల మీద పోరాటం చేసింది ఆమె. నాకు పంతొమ్మిదేళ్ళు. మా అమ్మ నాన్నలు తమ్ముడితో గ్రామంలో ఉండేదాన్ని. పాఠశాల విద్య పూర్తి కాగానే డాక్టర్ కావాలనుకున్నాను. దానికోసం ఆ నగరంలో విశ్వవిద్యాలయంలో చేర్చమని అమ్మా నాన్నలని బ్రతిమా బ్రతిమాలిందంట. అంటే చిన్న పల్లెటూరు కదా, మరి ఆడపిల్లని అక్కడి నుంచి పంపించాలంటే ఏ తల్లిదండ్రులకైనా అనిపిస్తుంది కదా, అరే పాప ఎట్లుంటుందో హాస్టల్లో అని. కానీ దురదృష్టవశాత్తు వాళ్ళు ఒప్పుకున్నారు. అదే నా తప్పయింది అని చెప్తుంది. ఎన్నో ఆశలు, ఆనందం, ఉత్సుకతో నేను నగరానికి వెళ్ళి కళాశాలలో చేరాను. నేను అందమైన దాన్ని, బిడియం ఎక్కువ. చాలా మంది అబ్బాయిలు నా వెంట పడేవారు, కానీ నేను ఎవరిని ప్రోత్సహించలేదు. చివరకు నేను ఒక అందమైన దుష్టుడి ప్రేమలో పడ్డాను. మొదట అతను నన్ను తప్పించుకోవాలని చూశాడట. అతడి వ్యక్తిత్వం అయినా తెలివి లేని దాని తెలివి లేని దానిలా నేను అతని పట్ల ఇంకా ఆకర్షితుల ఆకర్షితురాలయ్యాను. మరింతగా వెంట పడేదాన్ని. అతన్ని పిచ్చిగా ప్రేమిస్తూ ఎప్పుడు అతని పక్కనే ఉండాలనుకునేదాన్ని. అతడు దుష్టుడని తెలుసు, ఆమెకు అర్థమవుతుంది. ఎట్లా దుష్టుడని తెలుసు అంటే కొందరు అమ్మాయిలతో నోట్సులు రాయించుకోవడం ఆయన పని, ఆయన చేసే పని. ఇతర పనులు చేయించుకుంటాడని తెలుసు. నాకు వాళ్ళంటే ఈర్ష్యగా ఉండేది. అంటే వాళ్ళ ఎంబడి ఈమె ఎంబడి లవ్ చేస్తుంది కదా, మరి ప్రేమ గుడ్డిదంటారు కదా. ఆ ఆ గుడ్డి ప్రేమలో ఆమె అతన్ని వాళ్ళందరితో ఆయన ఉంటున్నాడు కానీ నాతో ఎందుకు ఉండలేకపోతున్నాడు అని ఆమెకి వాళ్ళందరి పట్ల ఈర్ష్య ఉండేదట. అతనికి బానిస బానిస అయింది. ఇంకా ఎటు కూడి ఈమె చుట్టూ తిప్పుకోవాలని చూసింది. బుద్ధిహీనురాలుగా నేను ఇష్టపూర్వకంగా నరకంలోకి దూకాను.
అతను చెబితే చాలు వెంటనే ఆ పని చేసేదాన్ని. విచక్షణని కోల్పోయాను. ఇప్పటికీ అలా ఎలా చేశానా అని ఆశ్చర్యపోతున్నాను. మొత్తం కంప్లీట్‌గా స్టోరీ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళకి చెప్పుకుంటూ వస్తుంది. అతను ఏం చెబితే అదే చేసేదాన్ని. అతని కోసం మత్తు మందులు తెచ్చేదాన్ని. అతను అనుభవించడానికి అమ్మాయిలను కూడా తెచ్చేదాన్ని. నేను రోబోలా అతను ఏం చెబితే అదే చేసేదాన్ని. అతనికి ఏది సంతోషాన్ని ఇస్తుందో అది ఏదైనా సరే చేసేదాన్ని. బానిసలాగా మారింది తన జీవితాన్ని పక్కన పెట్టి. అతను దుష్టుడని తెలిసినా, నేను చెడు మార్గంలో వెళ్తున్నానని తెలిసినా, అతనికి బానిసలాగే ఉండేదాన్ని. నేను చదువు మానేసి బ్యాంక్‌లో క్లర్క్‌గా చేరాను. మా అమ్మానాన్నలకి చాలా కోపం వచ్చింది. ఈ విషయం తెలిసింది అమ్మానాన్నలకి. ఆ అబ్బాయిని వదిలేసి చదువుకోమని, లేకపోతే ఇంటికి వచ్చేయమని చెప్పారట. నేను ఏది వినలేదు. అతనికి బానిసలాగే ఉండిపోయాను. అతను చెప్పిన పని చేసినందుకు ఎప్పుడైనా, అందుకే విచక్షణని వాడమంటారు సార్. బుద్ధిని వాడు బుద్ధిని ఆహ్, పదును పెట్టమని చెప్తారు గదా! అలా బుద్ధిని ఉపయోగించలేదు ఈమె. అతను చెప్పిన ప్ర పని చేసేందుకు ఎప్పుడైనా అతను, ఆమె ఆలోచన చూడండి మనసు ఎంత మాయగా మారుతది. ఒక దిక్కు తల్లిదండ్రులు చెప్తున్నారు, వద్దమ్మా నీకు వచ్చేసేయి అని. అయినా వినట్లేదు. ఆమె చదువుని, కెరీర్‌ని మొత్తం పక్కన పెట్టింది. అతను చెప్పిన పని చేసినందుకు ఎప్పుడైనా అతను నన్నొకసారి దగ్గరికి తీసుకొని నాతో సంభోగిస్తే నాకు చాలనిపిచ్చేది. అంత దిగజారిపోయింది. నేనెందుకంత పిచ్చిగా ప్రవర్తించానా అని ఇప్పుడు కూడా నాకు ఆశ్చర్యంగానే ఉంటుంది. మనసు చేసే మాయ వల్ల జీవితం నాశనమైంది. అతడు దుష్టుడని తెలిసినా అతనంటే నాకు పిచ్చి, మత్తుమందులు వాడేవాడు, అమ్మాయిలని మానభంగం చేసేవాడు. అయినా కానీ అతని అజ్ఞానాన్ని నేను పాటించేదాన్ని. అతను నా జీవితాన్ని నాశనం చేస్తున్నాడని తెలుసుకోలేకపోయాను. ఆ మాయలో ఆమె తెలుసుకోలేకపోయింది. ఒకనాడు అనాగరి ధనవంతురాలైన అమ్మాయితో నన్ను స్నేహం చేయమన్నాడు. ఆయనకి కావలసిన కోరికలన్నీ ఈమె ద్వారా తీర్చుకుంటున్నాడు. ఇలా అంతకుముందు చాలా సార్లు చేశాడు. నేను ఒక అమ్మాయితో స్నేహం చేస్తాను. తర్వాత అతను ఆమెను ప్రేమించి డబ్బు లాక్కొని, ఆమె దగ్గర ఉన్న డబ్బు లాక్కొని వదిలేస్తాడట. నేను ఈ అమ్మాయితో చిటికలో స్నేహం చేశాను. త్వరలోనే ఆమెకు ఇతడిని మా కుటుంబ స్నేహితుడిగా, మా గ్రామంలో చాలా గౌరవనీయుడని, అంటే డైరెక్ట్ అబ్బాయే వెళ్తే ఆయన స్నేహం కంటిన్యూ అవ్వదు కదా! తెలివిగా వాడుకున్నాడు ఈమెని. చాలా గౌరవనీయుడని, ధనవంతుడని చెప్పాను. ఇదంతా మామూలుగా ఎప్పుడు జరిగేలానే జరిగింది. కానీ కొద్ది కాలం స్నేహం చేసిన తర్వాత వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. ఈమె ప్రేమించింది. అతను వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. నేను షాక్ అయ్యాను. అయినా అతని ప్రభావం నా మీద బాగా ఉండడంతో అతనికి బానిసలాగా ఉంటూ అతడు చెయ్యమన్న పనులన్నీ చేశాను. ఇది ఇంకొంచెం పార్ట్ ఉంది. ఆయన ఎలా ఆమెను మోసం చేశాడు అనేది ఇది నెక్స్ట్ వీక్ చెప్పుకుందాము. అసలు ఉన్నత సదాత్మ ఆమె ఆత్మ ప్రణాళిక ప్రకారం ఒక డాక్టర్గా భూమి మీదకి సేవలు అందించడానికి వచ్చింది కదా.
చిన్నప్పుడు నేర్చుకున్న కథలనే గనక మనం ఆచరిస్తే ఇలా మనకి ఏ సంఘటన ఏది జరిగినా ఎరకలోకి రాగలుగుతాం. చిన్నప్పుడు కాకి స్టోరీ, ఇక్కడ స్టోరీ చెప్పుకుందాం. కాకి ఆ, ఎండాకాలం అంట, మండుటి ఎండాకాలం. పైనుండి చూస్తది, వాటర్ ఎక్కడ దొరకదు కాకికి. ప్రదేశాలన్నీ వెతుకుతది. ఒక చిన్న మట్టి కుండలో ఒక చిన్న అదే ఇట్లా అడుగుకి, కుండ అడుగుకి కొంచెం వాటర్ కనిపిస్తదంట కాకికి. ఆ కనిపించినప్పుడు ఆ ఆ వాటర్ ఆమెకి తా- కాకికి తాగాలని ఉంది. కానీ దానికోసం మరి నీళ్లు పైకి రావు కదా, దీనికి అందదు కదా. ఈ ముక్కు ఇది కాకిది చాలా చిన్న ఉంటది కదా. రాళ్ళు చిన్న చిన్న గులకరాళ్ళు వేస్తూ వెళ్ళిందంట. ఎప్పటి వరకే అంటే కుండ సగానికంటే ఎక్కువయ్యి ఆ వాటర్ పైకి వచ్చేంత వరకి. ఆ లక్ష్యం అనేది కాకికి కష్టం వచ్చింది కదా. కాకి నేర్పిన పాఠం ఏంది? చిన్నప్పుడే చదువుకున్నాం ఈ స్టోరీని. ఎండ మండుట ఎండాకాలంలో ఓ దిక్కు పై పైకించి ఎండ కొడుతుంది, కింద గొంతులో దాహం వేస్తుంది, అయినా కష్టపడింది అది. దేనికోసం? తనకి నీళ్ల కోసం, ఆ లక్ష్యం కోసం. ఈమె కూడా పోరాడింది. మన అమ్మాయి కథానాయి సదాత్మ తన తల్లిదండ్రులతోనే చిన్న గ్రామం నుంచి పట్టణానికి వచ్చి డాక్టర్ కావాలని ఒక హాస్టల్లో తల్లిదండ్రులకు ఇష్టం లేకపోయినా కష్టపడింది, నేను ఇక్కడ వచ్చి చదువుకుంటా అని. కానీ మనసు వి- మాట విని జీవితాన్ని వేస్ట్ చేసుకుంది. ఆ కాకి స్టోరీయే లక్ష్యం గురించి ఒక అంటే ఎంత మన ప్రయత్నం ఒకటే, మళ్ళీ సార్ చెప్పేది ఒకటే, ఏ ఏది అనుకున్నా నీ ప్రయత్నం వరకే నీ పని, ఫలితం నీ చేతిలో లేదు, ఎందుకంటే దైవ నిర్ణయం. సార్ చెప్పే విషయం అదే కదా. ఆ ప్రయత్నం కాకి చేసింది, దాని నీటి నీరు తాగింది. ఒక కాకి దగ్గర ఉన్న లెసన్ కూడా మన మనుషులం అయ్యుండి కోల్పోతున్నాం. ఆ అమ్మాయి అట్లా కోల్పోయింది, లక్ష్యాన్ని వదిలేసింది, డాక్టర్ కావాలన్న లక్ష్యాన్ని వదిలేసింది. ఇంకోటి కొంగ అంట, దానికి కావలసిన చేప నీటిలో ప్ర- ఒంటి కాలు మీద జపం చేస్తూ ఉంటుందట. అది కొంగ స్వభావం ఏంటంటే దానికి కంటికి నచ్చిన చేప కనిపించినప్పుడే, అంటే దాని సైజు ఎప్పుడైతే అది తినగలుగుతది అన్న అనిపించినప్పుడే అది చేప తన నోటికి అందించుకుంటదట. అంతవరకు కూడా జపం చేసుకుంటూ ఉంటదట. అందుకే సార్ అంటాడు కదా, జంతువులు కానీ పక్షులు కానీ దైవ మార్గంలో నడు నడుస్తాయి, దైవ బాటలోనే నడుస్తాయి. ఒక మనిషి ఒక్కడే, ఎందుకంటే మనిషి జీవితానికి స్వేచ్ఛ ఇవ్వబడ్డది కాబట్టి మనిషి నాకు ఇష్టం ఉన్నట్టు చేయొచ్చు అని ఇగో ఇలా ఉన్నత స్థితి నుండి ఉ- ఉన్నత స్థితి నుండి వచ్చి కూడా కిందికి పడిపోతున్నాం. ఆ కొంగకున్న కాన్సన్ట్రేషన్ మనకుంటే, ఇప్పుడు అమ్మాయికి ఉంటే, సరే ఆ అబ్బాయితోనే ఫ్రెండ్షిప్ చేసింది, ఓకే, మరి వాడు దుష్టుడని తన జీవితం నాశనం అయిందని కనీసం తన తల్లిదండ్రులు చెప్పినప్పుడైనా వెనక్కి దిగజారొచ్చు కదా, హాస్టల్ నుంచి వెళ్ళిపోవచ్చు కదా, కనీసం ఇంటికి వెళ్ళినా ఆ జీవితం కొద్దిగా బాగుపడుతుండే. ఆ కొంగ నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే కాన్సన్ట్రేషన్ అంట, మనకి మైండ్ ఉండాలి. ఆమె డాక్టర్ కావాలనే దాని మీద ఫోకస్ పెడితే ఆమె లైఫ్ ఎక్కడ, ఒక జీవితాన్ని డాక్టర్ ఎంతో మంది జీవితాలని బాగు చేస్తాడు, ఒక మంచి వృత్తి అది. అక్కడి నుంచి కూడా ఆమె లైఫ్ ని ఒక మనిషి ఆ, రూపంలో ఉండి పోగొట్టుకుంది. ఇంకోటి.
మనం ఇప్పుడు ఆ లవ్వర్‌కి బానిస అయింది. ఆ కొంగలాగా తనకి కావాల్సింది కొంచెం కాన్సంట్రేషన్ పెట్టి ఆలోచించినా ఆమె జీవితం బాగుపడేదేమో. ఇంకోటి కుక్కది స్టోరీ. కుక్క కూడా మనము ఇంట్లో పెంచుకునే కుక్క. కొత్త వ్యక్తి నిద్రలో పడుకున్నట్టే ఉంటదది. పడుకున్నట్టు ఉంటది. నిద్రలో వాళ్ళ ఇంటి వాళ్ళు వస్తేనేమో ఆహా! మనోళ్ళే వచ్చారని పడుకుంటది. అదే బయట వాళ్ళు ఎవరన్నా వస్తే మొరుగుతది కుక్క. కదా! కుక్క అది మనకు తెలిసిందే కదా అది. అయితే ఒకరింట్లో అంట ఒక ఆమె సీరియల్ చూస్తుందంట. సీరియల్ చూసి ఆ సీరియల్ బీరువా తాళం చేయులన్నీ నగలన్నీ బీరువాలో పెట్టి, బీరువా తాళం చేతులు ఆ బీరువా పక్కన ఉన్న టేబుల్ పై పెట్టి ఈమె సీరియల్‌లో మునిగిందట. మన నే- అంటే ఎట్లా ఉంది మన కాన్సంట్రేషన్ అంటే ఎదుటి వాళ్ళు మన ముందు చేసినా కూడా మనం తెలుసుకోలేకపోతున్నాం. ఒక దొంగ వచ్చాడట, ఆ తాళం చెవులు తీసుకున్నాడంట, బీరువాలో ఉన్న బంగారు నగలన్నీ తీసేసుకొని, ఆహ్, అమ్మ నువ్వు సీరియల్ ఎంత కాన్సంట్రేషన్ పెట్టి చూస్తున్నావమ్మా చూడు చాలా ఇంట్రెస్టింగ్‌గా అని చెప్పి వెళ్ళిపోయాడట. ఆ చెప్పి వెళ్ళిన మాట కూడా అసలు ఎవరు వచ్చింది ఇంట్లోకి అని చూడలేదంట. తర్వాత అంతా అయిపోయిన తర్వాత పోలీసోళ్ళ దగ్గరికి ఇంకా నా బంగారం పోయింది అనేసి మొరపెట్టుకుంటే అసలు ఎట్లా పోయిందమ్మా అని వాళ్ళు పరిశోధన చేస్తే నేను సీరియల్ చూస్తున్నా అని బయటకు వచ్చిందంట. అంటే మనిషి రూపంలో ఉన్న మనం అంత కుక్క మనకి నేర్పిన పాఠం ఏంది, అది తన వ్యక్తి అయితే నిద్రలో ఉన్న మళ్ళీ నిద్రపోయిన కుక్క కూడా లేచి తన వ్యక్తి అయితే మళ్ళీ కళ్ళు మూసుకుంటది. అదే తన వ్యక్తి కాకపోతే మొరుగుతూనే ఉంటది వాడు బయటికి వెళ్ళే వారికి. అంటే కుక్కకున్న అంత కూడా మనకి ఎరక కోల్పోతున్నాం. ఇంకా అమ్మాయిలు కూడా ఇప్పుడు ఈ అమ్మాయి సదాత్మనే అయ్యి ఉండి కూడా ముక్కు ముఖం తెలియని వాడిని ప్రేమించింది. సరే తన లక్షణాలు తె- తెలిసినా కూడా లక్షణాలు తెలిసినప్పుడైనా ఆమెకు అర్థం అవుతున్నా కూడా ఆ డాక్టర్‌గా భూమి మీదకి వచ్చి అంత మంచి పవిత్ర స్థానంలో ఉండాలనుకున్న ఆత్మ కూడా మనసు చేసే మాయ వల్ల ఆమె లైఫ్‌ని పోగొట్టుకుంది. జీవితంలో మనకి కొన్ని సందర్భాలు మనసు మాయ వల్ల అనిపిస్తాయి, జీవితం అంతా పోయింది అని. కానీ అప్పుడు మార్పుకి సిద్ధంగా ఉండాలి. మనలో పరివర్తన ఏ టైంలో ఏ రకంగా మనం తెచ్చుకోగలుగుతామో ఆలోచించాలి. ఆ అమ్మాయి ఒక్క క్షణం కళ్ళు మూసుకొని నా తల్లిదండ్రులు ప్రేమించినంతగా ఈ అబ్బాయి నన్ను ప్రేమిస్తున్నాడా అని ఒక్క క్షణం ఆలోచించి ఉంటే ఆమె జీవితం మొత్తం తలక్రిందులయ్యేది, మారిపోయేది కదా! లాస్ట్‌కి ఆత్మహత్య చేసుకుంటది ఆ అమ్మాయి. నెక్స్ట్ వీక్ చెప్పుకుందాము. అయితే జీవితంలో మనకి ఓటమి అనేది తప్పదు. కానీ ఓటమియే నిజమైన గురువు అంట. అంటే ఓటమి వల్లనే ఎక్కువ పాఠాలని నేర్చుకోగలుగుతాం. అప్పుడే ఒంటరిగా నేర్చుకోవాలి. అసలు నిజానికి ఒంటరిగా ఉన్నప్పుడే మనకు అద్భుతమైన ఆలోచనలు వస్తాయి. మనం ఏంది కొద్దిగా భరించలేని బాధ వచ్చినా ఎవరికి చెప్పుకోవాలా మనకు తెలుసు. మనకి వేరే వాళ్ళకి చెప్పుకోవడం వల్ల బాధ పెరుగుతది అని మనకి తెలుసు. ఆ నెగెటివ్ ఎనర్జీ ఇంకా పాస్ అయ్యి ఇంకా అది మనకే వస్తది అని కూడా మనకి తెలుసు. కానీ మనం ఎవరికో చెప్పాలి, మనకెవరో తోడుండాలి. దైవమే సార్ అంటారు కదా, ఎవరికెవరు దిక్కు కాదు, దైవం ఒక్కటే అని. కానీ అది ఆచరించగలిగితే ఆ అమ్మాయి లైఫ్ బాగుపడేది.
ఇంకా ఒక మంచివాడు ఆహ్, భూమి మీదకి వచ్చాయా వచ్చాక అతడు కిందికి పడిపోతున్నాడంటే అతని చుట్టూ చాలా దుష్టాత్మలు ఉన్నాయని గ్రహించుకోవాలట. ఎప్పుడు అది కూడా ఒంటరిగానే ఆలోచించాలి. ఆ ఒంటరిగా తీసుకున్న నిర్ణయము ఓటమి తర్వాత మనకి వచ్చే విజయము. అంటే ఓ- ఎన్నిసార్లు మనం ఒక పని చేసినా ఏదో ఒక టైప్లో మనకు వస్తుంది విజయం అనేది. అదే చాలా గొప్ప విజయాన్ని మనకి అందిస్తుంది. చాలా సార్లు విస్పిరతు కూడా అంటారు కదా, మీరు మరీ ఆత్మస్థితిలో పైకి వెళ్ళకపోయినా పర్లేదు, కిందికి దిగజారకుండా చూసుకోండి అంటారు కదా. అలా ఎరుకని మనం ఉండాలి. మనకున్న ధైర్యమే మనల్ని కాపాడుతుంది. మన పక్కనున్న ఏ బంధాలు మనల్ని కరెక్ట్ ఇవ్వరు. ఆ సార్ కూడా అంటారు కదా, మీరు ఎన్ని అయినా వినండి, కానీ మీ అంతరాత్మ ఏది చెప్తే అదే చేయండి అని. మనల్ని నిజంగా ప్రేమించకుండా ఆహ్, మన మన ముందే వాళ్ళ ప్రవర్తన ఉంటది. వాళ్ళు ఎప్పుడు మన పట్ల కోపంగా ఉంటారు. మనం ఏది చేసినా వాళ్ళకి కోపం వస్తది. నెక్స్ట్ వాళ్ళు మనకి ఏదైనా మనం వాళ్ళకి ప్రేమతో చేసినా వాళ్ళు డబ్బుతోనే ఓ ఇది ఉంది కాబట్టి ఇది చేసామని ఏదో ఒకటి బాధ పెడుతూనే ఉంటారు. వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత బెటర్. ఇతరుల మాటలు బుద్ధుడు చెప్తాడట కొన్ని సందర్భాల్లో, ఇతరుల మాటలు ఎంత పట్టించుకోకుండా ఉండి నిన్ను నువ్వు నమ్ముకుంటావో అంత ముందుకెళ్ళగలుగుతావు అని. నీ విలువ మనం, మన విలువ మనమే నిర్ణయించుకోవాలి. పక్కనోడు మనల్ని ఇది చేయం, కానీ మనం పక్కనోడు మనల్ని ఏమంటున్నాడో అని ఎక్కువ టైం ఇస్తాం కాబట్టే డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం. మా అమ్మాయి కూడా చేసింది అదే. వదిలేయడం నేర్చుకోవాలి. ఏవి వదిలేయడం, మనకున్న కోపం, బాధ, ఆ వాటిని ఎప్పుడైతే ఏ, నిరంతరం వదిలేస్తూ వెళ్తూ ఉంటామో అప్పుడే ముందుకు వెళ్తాం. ఎప్పుడు నిరంతరం కూడా వర్తమాన జీవితంలోనే జీవించగలగాలి. గతంలో చిక్కుకున్నా మనకి కష్టమే. గతాన్ని అనుభవించిన ఇప్పుడు ఆమె ఎంత బాధపడ్డా ఆ పోయిన జీవితం మళ్ళీ రాదు. భవిష్యత్తుని ఆలోచిస్తే కింద ఆత్మలకి కింది దానికి ఆ, పడిపోయాననే బాధ వచ్చింది. కాబట్టి ఎప్పుడు కూడా నిరంతరం వర్తమానంలో ఉండడానికే ప్రయత్నించాలి. ఇక్కడ ఒక చిన్న బాబు కంట ఈ అమ్మాయి స్టోరీ విన్న తర్వాత అది మస్తు అనిపించింది నాకు. చిన్న బాబుకి అసలు ఏమీ లేదు, చిన్న పల్లెటూరు, సౌకర్యాలు లేవు, ఏమీ లేవు. ఆ వాళ్ళ అమ్మ వీధి వీధి తిరిగి ప- పూలు అమ్మి బతికేది. ఆయననేమో ఏదో చె- చెప్పుల షాప్ లాగా పెట్టుకొని బతికేవాడంట. కొద్ది రోజులకి తండ్రి చనిపోతాడు. ఈయనకేమో చిన్నప్పటి నుంచి ఆలోచన, ఆత్మ ప్రణాళిక ఏంటి, ఆయన ఒక గెస్టెడ్ ఆఫీసర్ అలా కావాలి, ఒక అది గ్రూప్ వన్ అలా అంటాం కదా, ఆ దాంట్లో ఒక మంచి ఉద్యోగాన్ని సంపాదించాలని చిన్నప్పటి నుంచి ఒక కోరికట. తండ్రి చనిపోయినప్పుడు ఒక ఊరి నుంచి ఇంకో ఊరికి వెళ్ళి పోయే అంత కూడా బస్ ఛార్జీలు కూడా లేవట అతడికి. అయినా కూడా ఆయన జీవితంలో వెనకడుగు వేయకుండా తల్లితో పాటు ఆ పూలమ్మి ఆ ఆఫీసర్ స్టేజ్కి ఎదిగాడట. మనం ఎక్కడున్నామని కాదు ఇక్కడ ముఖ్యం, ఎలా ఉన్నామనేదే ముఖ్యం. ఎందుకంటే నిత్యం మనకి అంతరాత్మ చెప్తూనే ఉంటది, ఇది చెయ్యాలి, ఇది చెయ్యొద్దు అని.
పక్కవాడికి ఛాన్స్ ఇచ్చి, ఇచ్చి, ఇచ్చి మన జీవితంలో ఉన్న టైం అంతా వేస్ట్ చేసుకుంటాం. మన బాధను ఎవరో వినాలి, మనకొచ్చిన బాధ జీవితంలో ఎవరు పడలేరు, ఇప్పటివరకు నేనే పడుతున్నాను అని అట్లే అనుకునేదాన్ని. నేను అనుకున్న ఫీలింగే చెప్తున్నా. అనుకునే వాళ్ళం పక్కన వాడు వినాలి, మనల్ని ఎక్కడనో ఇది చేయాలి, కానీ దాంతోనే లైఫ్ పోతుంది అనేది మనకు అర్థం కావట్లేదు. నిజానికి మన లక్ష్యం గనక ఆహ్, విశ్వానికి హెల్ప్ చేసే విధంగా ఉంటే ఎవ్వరు ఆపలేరు మనల్ని. అది నా నా జీవితమే నాకు ఎగ్జాంపుల్. చదువుకునేటప్పుడు నాన్న చనిపోయిండు, అమ్మ పెళ్ళేదో చేసింది. అయినా లైఫ్‌లో ఎన్ని చుట్టూ ఉన్నా నాకు టీచర్ అవ్వాలని ఒక కోరిక ఉండేదుండే. ఇక్కడ క్లాసులు చెప్పినప్పుడు అనిపిస్తుంది ఈ కోరిక తీర్చు తీరింది అని కదా! అంటే ఎవరు ఆపినా అది ఆగదు. మన లక్ష్యం గనక విశ్వానికి ఉపయోగపడితే. అసలు నిజానికి నాకు ఆధ్యాత్మిక రంగంలో ఏమీ తెలీదు. కానీ బాబా ఇక్కడ కూర్చోబెట్టాడు. ఆ డ్రీమ్స్ కూడా అలా ఇస్తున్నాడు. నాలో పరివర్తన వస్తుంది అన్నీ చకచక దైవాన్ని నమ్మితే అన్ని టైం పడుతుండొచ్చు. మరి అన్నీ ఎదుర్కోవాలంటే టైం పట్టాలి కదా! పడుతుండొచ్చు. కానీ అది మాత్రం తీరుతుంది. మనం విశ్వాసం పెంచుకోవాల్సింది దైవం మీదనే. ఒక అమ్మాయి తల్లి చనిపోతది చిన్నప్పుడే. చిన్నప్పుడు తల్లి చనిపోతే తండ్రి చాలా అంటే డబ్బులిస్తే కానీ ఆపరేషన్ చెయ్యను అనే స్టేజ్‌లో ఒక రోగం వస్తది అతడికి. తీసుకుపోయి హాస్పిటల్‌లో జాయిన్ చేసి నాకు లక్ష రూపాయలు కావాలి అని వీధుల్లో ఒక్కొక్క గల్లీకి తిరుగుకుంటూ అడుక్కుంటూ ఉంటదట. ఒక నాలుగు, ఐదు రోజులు ఏడ్చుకుంటూ నా తండ్రికి ఆపరేషన్ చేయాలి, నా దగ్గర డబ్బులు లేవు అని ఏడ్చుకుంటూ అడుగుతూ ఉంటదట. లక్ష రూపాయలు ఎవరిస్తారు కదా! ఎంత దానం చేసినా అంత ఇవ్వరు కదా! ద- అప్పుడు దైవాన్ని ఆకాశం వైపు చూసుకుంటూ నాకు ఒక్కరిని పంపియవా, ఎట్లాగో అమ్మను పోగొట్టుకున్నా, నాన్నను కూడా పోగొట్టుకోవాలా అని అడిగిందట. ఆమెకి మనుషుల మీద ఆ నమ్మకం పోయి ఒక్కరోజు ఒక అతన్ని పంపించాడంట. దైవం కదా మరి, పంపించాడట. పంపించి నేను డబ్బిస్తాను, నీకు ఒక మార్గ ఒక జీవితాన్ని ఇస్తావు, నాతోని వస్తావా, ఈ డబ్బిస్తే నాతో వస్తావా అని అడుగుతాడట. మామూలుగా అయితే మనం ఏమనుకుంటాం, అతను మోసం చేస్తాడేమో ఈ అమ్మాయిని అనుకుంటాం. కాదు, మోసం ఏం చేయలేదు, ఇది నిజంగా జరిగిన సంఘటన అట ఒక ఊర్లో. అతడు తీసుకొనెళ్ళి ఆమెకి, ఆయన మంచి ఫ్యాక్టరీ ఓనరు, ఆయన ఆయన దగ్గరనే ఒక రిసెప్షనిస్ట్ లాగా జాయిన్ చేసి ఆమెకి జీవితం ఇచ్చి ఆ అతని తండ్రిని బతికించాడట. అంటే లోకమంతా భూమి మీద ఉన్న వాళ్ళంతా ధ్యానంలోకి వచ్చినా రాకపోయినా పాపాత్ములు కాదు, పుణ్యాత్ములు కాదు. ఏదో దైవాన్ని నమ్మితే మనకి ఎవరిని కావాలో వాళ్ళనే దైవం పంపిస్తుంది అనేది మనం నేర్చుకోవాలి. ఆ విశ్వాసం అనేది మనుషుల మీద కాదు. బాబా కూడా అదే అంటాడు కదా, ఏ మనిషిలో అయినా నేనున్నా అనే విశ్వాసాన్ని పెంచుకో, అదేదో ఒక రకంగా దారి చూపిస్తది. చిన్నప్పుడే వేమన పద్యాల్లో చదువుకుంటున్నాం, అపకారికి కూడా ఉపకారం చేయి, ఆ ఉపకారమే నీకు తిరిగి వస్తుంది అని. ఆ సామెతలనే మనం ఆచరిస్తే మన జీవితాన్ని ఉన్నత స్థితికి, మరీ హై లెవెల్లో పెట్టుకోలేకపోయినా దిగజారకుండా, ఈ అమ్మాయిలాగా మనం దిగజారకుండా ముందుకెళ్తాము అనేది నాకు అర్థమైంది. ఇంకా సెకండ్ పార్ట్ ఉంది, అది చెప్తే మరీ బోర్ వస్తుందేమో అని నేను ముగిస్తున్నాను. నెక్స్ట్ ఆ స్టోరీ కంప్లీట్గా తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, thank you. విన్న ప్రతి ఒక్క ఆత్మబంధువుకి నా కృతజ్ఞతలు, బాబాకి కృతజ్ఞతలు. Thank you friends. Thank you madam.